ఏపీలో పెట్టుబడి పెట్టడానికి అనేక అంశాలు అనుకూలంగా ఉన్నా వాటిని సద్వినియోగం చేసుకోవడంలో జగన్ ప్రభుత్వం విఫలమైందని రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాష్ట్రంలో అపారమైన ఖనిజ సంపద ఉన్నా వైసీపీ నేతల దెబ్బకు కొత్త పరిశ్రమలు ముఖం చాటేశాయి, ఉన్నవి మూతపడ్డాయి. ప్రైవేటు పెట్టుబడిదారులు వస్తే వైసీపీ నేతలు పర్సంటేజీ పేరు చెప్పి భయపెడుతున్నారని వారు ఆరోపించారు. పరిశ్రమలలో యాభై శాతం వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తుండటంతో పారిశ్రామికవేత్తలు వెనుతిరుగుతున్నారని వారంటున్నారు. పరిశ్రమలలో వాటా ఇవ్వకుంటే కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని, పారిశ్రామికవేత్తల ఇళ్లు, ఆఫీసులపై ప్రభుత్వ యంత్రాంగంతో దాడులు చేయిస్తున్నారని, ఇలా అయితే రాష్ట్రానికి పరిశ్రమలు ఎలా వస్తాయని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఇలాంటి విధానాల వల్ల ఏపీలో నిరుద్యోగత పెరిగిపోయిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో ఈసారి వైసీపీ ప్రభుత్వం చిత్తుగా ఓడిపోతుందని అంచనా వేస్తున్నారు.